పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మిమ్మను బ్రతికించెను. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా ఆయన యేసుక్రీస్తు మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఈరోజు నీతిమంతులు అని పేరు మనకు ఉందంటే దేవుడిచ్చిన కృప అండి. నీతిమంతులుగా తీర్చబడ్డాము అంటే దేవునిచ్చిన కృప అండి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని బైబిల్ చెప్తుంది. అందరూ పనికిమాలిన వారైపోయారు. మనం సందేహాలు మనకు రాకూడదు. సందేహము చాలా బలహీనపరుస్తుంది. అది బలహీనపరిచే ఆత్మతో మొదలవుతుంది. మీరు దేవుణ్ణి సందేహిస్తున్నట్లయితే ఇక మీదట సందేహించకండి. సందేహం అనేది మెల్లిగా పుడుతుంది, తుఫానుగా మారుతుంది, ప్రజ్వలిస్తుంది, మీ విశ్వాసాన్ని పాడు చేస్తుంది, మిమ్మల్ని నాశనం చేస్తుంది. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం, దొంగ దొంగతనమునకు నాశనమునకు హత్యకు వస్తాడు. జాగ్రత్త. దేవుడు వెక్కిరింపబడడు. మీరు ఏమి విత్తుతారో దాన్నే కోస్తారు. సందేహాన్ని మానేసుకోండి, ప్రార్థన చేయండి. మీ జీవితంలో ప్రార్థన అనేది ప్రాముఖ్యము. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించేవాడు లేడు. ఇది దుర్నీతి అని తెలిసి కూడా దాన్నే చేస్తున్నారే. నిరీక్షణ లేని జీవితాలు. ఆ మధ్యలో ఇంటికి కొయ్యి ఉంటుంది కదా, దాన్ని మూల కాడి అంటారు, అది లేనట్టంట, అంటే ఎన్ని పూస లేనట్టు. నిరీక్షణ లేని జీవితాలు తుస్సుమనిపోతాయండి. నిరీక్షణ, నిరీక్షణ, నిరీక్షణ. ఏమండి, గుండె కొట్టుకుంటుందంటే నిరీక్షణ అండి. లబ్డబ్ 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 అని గుండె కొట్టుకుంటుంది. అది ఎప్పుడు ఆగిపోద్ది తెలీదే. అలాగే నిరీక్షణ లేని జీవితము వ్యర్థం.
నిరీక్షణ ఉండాలి. అహాబు తన జీవితం అంతా కూడా యెజెబెలుతో కలిసి ఇశ్రాయేలు ప్రజల్ని విశ్వాసహీనులుగా చేసేసాడు. ఒక ప్రధానమంత్రికి విశ్వాసం లేకపోతే, నమ్మకము లేకపోతే ముందు అడుగు వెయ్యలేడు. సంకల్ప బలము కావాలి ముందడుగు వెయ్యాలి అంటే. శత్రు ఎప్పుడు మిమ్మల్ని బలహీనపరుస్తూ ఉంటాడు. రక్షణ పొందుకుంటారా? ఇది మీ వల్ల అవుతుందా? ఇది నిజమా? ఇది నిజమా అంటాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక అది అందరికీ అంటిస్తున్నాడు. పాపం ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలని ప్రేరేపిస్తున్నాడు. మీరు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా ఆయనలో క్రీస్తులో మిమ్మల్ని బ్రతికించాడు కదా. మరి పాపములు వాడు చెప్తే మనం చెయ్యాలా? అది ఇష్టము, నీకు ఇష్టం, పేకాట ఇష్టం, తాగుడు ఇష్టం, వ్యభిచారం ఇష్టం, నీకు ఏది ఇష్టమైతే అది నీకు అందిస్తాడు, పంపిస్తాడు అంతే. ఆయనకి సేన ఉంది, సైన్యం ఉంది. నువ్వు ఎక్కడ లోబడతావో, ఎలాగ నువ్వు క్రాస్ అవుతావో తెలుసు. కానీ నువ్వు క్రాస్ని, యేసుక్రీస్తు యొక్క క్రాస్ని ఆశ్రయించినట్లయితే విజయం పొందుకుంటావు. చూడండి, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. పాపం చేస్తున్నావా? నువ్వు అపవాది సంబంధి. ప్రార్థన చేసేవాడు పాపం చేయడండి. పాపం చేసేవాడు ఎప్పటికీ కూడా పాపం చేయడు. వాడు ఆలోచనలు దురాచరణలు వచ్చినా తీసేసుకుంటాడు. సరే, అపవాది సంబంధి. పాపము చేయవాడు అపవాది సంబంధి. అపవాది క్రియలను లయపరచటానికే యేసుక్రీస్తు వచ్చాడు. మనం రక్షణ పొందుకోవాలి, రక్షణ పొందుకునే వారికి మార్గం చూపాలి, రక్షణలోకి నడవాలి అంటే ఈ ట్రాఫిక్ ఇప్పుడు కాదండి. యేసుక్రీస్తు ఉన్నప్పుడు కూడా ఇది ఉన్నది. రక్షణ, రక్షణ, రక్షణ. మనకి రక్షణ కావాలి. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. రక్షణ పొందండి. లూకా సువార్త 13వ అధ్యాయము 22వ వచనం. ఆయన యెరూషలేము నుండి ప్రయాణమైపోవచ్చు బోధించుచు పట్టణములో గ్రామములో సంచరించుచుండెను. మీకు ఈ మాటలో ఏమర్థమైంది? పట్టణములోను గ్రామములోను సంచారము చేయుచు ప్రకటించుచుండెను. సరే, ప్రకటించుతున్నాడు, సువార్తను ప్రకటిస్తున్నాడు, సత్యాన్ని ప్రకటిస్తున్నాడు. ఆ సత్యాన్ని ప్రకటిస్తే ఒకడు ప్రభువా ఏమంటున్నాడు? ఒకడు సందేహం వచ్చింది వీడికి. సందేహం రానివద్దు. మీరు దేవుడి మీద అస్సలు సందేహం రానివద్దు. దేవుడు సందేహం వచ్చినట్లయితే ముందర ఎప్పుడే తీసేసుకోండి. ఇయ్యాలే మోకరించండి, ఇయ్యాలే అడగండి. సరే, పట్టణంలోని గ్రామంలో సంచారం చేయుచుండెను. ఒకడు ప్రభువా, ఒకడికి సందేహం వచ్చింది కదా, వాడు ప్రభువా రక్షణ పొందుటకు కొద్ది మందేనా అని ఆయన అడగగా ఆయన అంటున్నాడు, వారిని చూచి ఇరుకు ద్వారము ప్రవేశించు, అనేకులు ప్రవేశించు చూతురు కానీ వారి వల్ల కాలేదు. అనేక మంది రక్షణ మార్గంలో వెళ్ళాలని ఆశించారు, లేదు. పరలోక రాజ్యం ప్రవేశించాలనుకున్నారు, అవలేదు. అసూయ, ద్వేషము, కోపము, అహము అన్నీ తీసుకోవాలి. అనేకులు ప్రవేశించి చూతురు కానీ వారి వల్ల కాలేదు. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమును ప్రవేశించండి. అందరు గొడవ నీకెందుకయ్యా? దేవుడు పని చేస్తున్నాడు, నువ్వు పని చెయ్యి. చూడు, కన్నులెత్తి చూడు, పంట కోతకు వచ్చి ఉన్నది. జత పని వారిని వేడుకోండి. ఒక ప్రాసెస్లో ఉండాలి. చెడ్డ తరుడుసు, చెడ్డ తలంపులు వస్తే అసూయ, కోపము, ద్వేషము అని గర్వము ఒకటి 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 ప్రవేశిస్తాయి. అదే నీ పనిలో నువ్వు ఉన్నావు అనుకో. ఈ పని అంటే యెరూషలేము పోవచ్చు, ప్రయాణమవచ్చు, బోధించుచు, పట్టణములో గ్రామములో సంచారము చేయుచు. ఈరోజు పట్టణాలు లేవండి, పల్లెలు లేవండి, అనేక గ్రామాలు లేవండి సువార్త ప్రకటించడానికి. మన పనిలో మనం ఉంటే అనేకులు ప్రవేశించాలని చూచారు కానీ వారి వల్ల కాలేదంట. యేసు యొక్క క్షమాపణ కోరినప్పుడు రక్షణ దొరుకుతుంది. రక్షణ వలన మార్పు వస్తుంది. నూతన జన్మ, నూతన ఆనందము, నూతన సమాధానము, నూతన కృప, నూతన ప్రేమ, నూతన దయ, నూతన ఆత్మ, అంతా నూతనమే, సమస్తమును నూతనమే, సమృద్ధే. ఆయన కృప నిత్యముండును, ఆయన కృప నిత్యముండును, ఆయన కృప నిత్యముండును. రక్షణ పొందువారు కొద్ది మందేనా అని అడిగాడు. కొద్దిమందేనా? సందేహాలు ఎందుకు వస్తాయి? కొంతమంది ఇది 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 చిన్నగా స్టార్ట్ అయ్యి ఎలా తుఫాన్ వచ్చేసి ఎలా పెద్దదైపోద్దంటే, తోమా అంటాడు, వచ్చాడా ప్రభు, నేను నమ్మనే నమ్మను. నీటి మీద నడిచాడు, నీటిలోంచి పైకి లేవనెత్తాడు, అద్భుతాలు చూశారు, 2 రొట్టెలు 3 చేపలు 5,000 మందికి పంచిపెట్టారు. ఇన్ని అద్భుతాలు చూసి నేను నమ్మను. మృతుల్లోంచి లెగిసాడయ్యా, మాతో మాట్లాడాడయ్యా అంటే నేను నమ్మను. స్వేచ్ఛ ఇచ్చాడండి. కానీ విశ్వాసము అవిశ్వాసము కాక విశ్వాసములో ఉండంటే ప్రభువా నా దేవా నన్ను క్షమించు అన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, అయ్యా కొద్దిమంది రక్షణ పొందారు, వాళ్ళతోనే నేను నా దేశం, నా రాష్ట్రం, నా ప్రజలు, నా ప్రజలు అని గర్వం మనకు వద్దయ్యా. అనేక రాష్ట్రాలు, అనేక దేశాలు, అనేక మంది రక్షణ పొందుకోలేని వాళ్ళు ఉన్నారు. వారందరినీ నాయనా ప్రభువా కనికరించు, కృపచూపు, బలపరచు, స్థిరపరచు, సిద్ధపరచు. నీ రక్తంతో కడుగు, నీ ఆత్మతో నింపు, నీ వాక్కు వెలుగులో ముద్రించు, నడవలసిన త్రోవలు నడిపించు. యేసయ్యా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.